హలో అండి, మనం వెన్నపూస ఎప్పుడు బయట కొనుక్కుంటూ ఉంటాం కదా, అలా లేకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. ఒక వారం పెరుగు మీద కానీ పాల మీద కానీ మీగడ స్టోర్ చేస్తాం కదా, అది మిక్సీ గిన్నెలో వేసి ఒక రౌండ్ తిప్పేసేయండి. ఆ తర్వాత ఇలా వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత అందులో మనం ఒక ఐదారు ఐస్ ఐస్ ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేయండి. ఐస్ క్యూబ్స్ వేసిన తర్వాత ఒక వెంటనే ఆ వెన్నపూస అంతా పైకి వచ్చేస్తుందండి. అది మనం ముద్దలు ముద్దలుగా తీసి ఒక గిన్నెలో స్టోర్ చేసుకొని కాగబెట్టుకోవడమేనండి. అసలు దీనికి పని అంటూ ఏమీ లేదు. చిటికెలో వెన్నపూస అయితే రెడీ అవుతుంది. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మళ్ళీ ఇలానే చేసుకుంటారండి. మీరు బయట అయితే వెన్నపూస కొనుక్కోరు. ప్యూర్ నెయ్యి మన ఇంట్లోనే మనం రెడీ చేసుకోవచ్చండి. ఇలా మజ్జిగలో నుంచి వెన్నపూస అయితే వేరు చేయొచ్చు మిక్సీ గిన్నె ఐస్ క్యూబ్స్ ద్వారా. ఫైవ్ మినిట్స్లో కూడా పట్టదు, ఒక చిటికలో అయిపోతుంది. వీడియో మీకు నచ్చిద్దని నేనైతే అనుకుంటున్నాను.